హాయ్ ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel and this is Navya. మీరు చూస్తున్నారు Lasya_Vihan things YouTube channel. ఇంకా ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. సో ఇది నేను హనుమాన్ చాలీసా రాస్తున్నాను ఇక్కడ. ఊరికే మొబైల్లో చూడడమే ఎందుకు అనేసి ఇంకా పిల్లలకి నేర్పిద్దాము, ఇది టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. ఈ సమ్మర్లో మొ ఈ సమ్మర్ మొత్తంలో కూడా వీళ్ళకి మొత్తం నేర్పించాలి అనేసి ఇంకా అది మొత్తం ఒక బుక్లో నోట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మరి చూడొచ్చు కదా. మొబైల్లో అయితే ఊరికే ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ పిల్లలు మొబైల్ అడగడము ఇదంతా ఎందుకు అనేసి బుక్లో రాసుకుంటే, ఎంతైనా బుక్లో రాసుకున్నది మనం చదివితే అది మనకి తొందరగా గుర్తుండిపోతుంది. సో అందుకని ఇంకా బుక్లో అయితే నోట్ చేసిన. అండ్ ఇక్కడ దోశ కొంచెం బ్యాటర్ ఉంటే అది దోశ వేసిన టిఫిన్కి. అండ్ టిఫిన్ చేసిన తర్వాత ఇవాళ ఎందుకో కొంచెం మాకు ఇది మా ఇంటి బ్యాక్ సైడ్, అసలు మేము ఇది యూటిలిటీ ఏరియా అయితే కాదు, మేము అసలు దీన్ని ఎందుకు యూజ్ చేయము, జస్ట్ బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ చెట్లు ఏవి పెట్టినా కూడా అంత ఈజీగా మొలవవు. అంటే లైక్ పాలకూర కానీ ఇట్లాంటివి వేద్దామని ట్రై చేసిన, బట్ అస్సలు మొల పెద్ద పెద్ద చెట్లు అయితేనే మొలుస్తాయి. సో నేనేం చేద్దాం అనుకున్నాను అంటే కొంచెము మొత్తం క్లీన్ చేద్దాం అనేసి అనుకున్నాను. చేసి కొంచెం గడ్డపారతో కానీ పారతో కానీ ఇట్లా తవ్వితే ఈసారి ట్రై చేద్దామని చూస్తున్నాను. నా వల్ల అయినంతవరకు నేనైతే చేస్తున్నాను. నిజంగా అబ్బా అసలు ఎంత ఈ సమ్మర్లో ఇలాంటి పని చేయడం అంటే చాలా కష్టము. బట్ నాకు ఇంట్రెస్ట్ ఇట్లా కొంచెం చెట్లు పెట్టడము ఆ టైప్ అన్నట్టు. సో అందుకనే ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం క్లీన్ చేసిన, హాఫ్ వరకు చేసిన. ఇంత పెద్ద డబ్బా మొత్తము గడ్డి అదంతా వచ్చింది. ఇంకా మొత్తం చేసిన తర్వాత ఇదన్నమాట లుక్. సో ఇటు సైడ్ బండలు ఎందుకు వేసిన అంటే మాకు పైన ఇట్లా రేకులు కదా, అవి వాటర్ వర్షాకాలంలో వాటర్ వచ్చినప్పుడు కింద మరి అంత మట్టి అంతా కూడా హోల్స్ లాగా పడతాయి. సో ఇంకా అటు సైడ్ చివరికి ఇట్లా బండలు వేసిన అన్నట్టు, చూద్దాం ఈ ఈసారి ఏమైనా పెడదాం అన్నట్టుగా మొత్తం క్లీన్ చేసిన. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇట్లాంటివి నేను చేసిన, అసలు నా వల్ల అయితే కాలేదు. చూద్దాం ఇంకా ఈసారి ట్రై చేయాలి అనేసి ఇంకంతా క్లీన్ చేసి పెట్టేసిన. అండ్ ఇక్కడ మజ్జిగ చేస్తున్నాను నేను. అయితే మా హస్బెండ్ ఇంకా వాళ్ళు ఎండలో వస్తున్నారు కదా అనేసి ఇంకా చేసి పెడితే వచ్చిన తర్వాత తాగొచ్చు. అయితే మజ్జిగ ఎప్పుడైనా మనం పెరుగు లైట్గా కలుపుకొని మజ్జిగ అది బటర్ మిల్క్ చేసుకోవాలి. బాగా వేస్తే ఏంటంటే పెరుగు చలువ అని అంటారు, కానీ నిజంగా పెరుగుని పెరుగులాగా తింటే మనకి హీటే, దాన్ని కొంచెం పల్చగా చేసుకొని తింటే మనకి అది చలువ అనమాట. అందుకనే ఏదైనా మితంగానే తినాలి కదా. సో అట్లా ఒక టూ స్పూన్స్ నేను పెరుగు ఇట్లా వేసుకుని మంచిగా చిలికిన తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని అందులో సాల్ట్ వేసుకున్నాను, నిమ్మకాయ కూడా పిండేసిన. తర్వాత ఇవి చియా సీడ్స్, ఇవి చాలా మంచిది ఈ సమ్మర్లో, ఇంకా చాలా మంచిది మనకి. దా దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, మంచిగా డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది బాడీని మొత్తం కూడా. సో ఇంకా అట్లా వేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన, నార్మల్గానే నార్మల్ కూల్గానే పెట్టేసిన, ఇంకా వచ్చిన తాగుతాడు కదా అనేసి. సో ఇక్కడ నేను ఒకటి నాది పాతది skirt ఉండే, దాన్ని నేను మ్యాట్ లాగా కుడదాము అనేసి ఇక్కడ కటింగ్ చేస్తున్నాను. ఇది అంటే ఈ మన దగ్గర మనకి ఏదైనా వేస్ట్గా అనిపించిన కాటన్ ఏమైనా ఉంటాయి కదా, వాటిని మనం ఇట్లా మ్యాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్ మనం దాన్ని అట్లా యూజ్ చేసుకోలేము కదా, కొంచెం మంచిగా ఇట్లా ఒక షేప్ లాగా మనము దాన్ని స్టిచ్ చేసుకొని కుట్టుకుంటే బాగుంటుంది అనేసి. అవుట్లైన్ ఇంకా మనం అంత ఫోల్డింగ్స్ అనేవి పోకుండా ఉండాలంటే ఇట్లా ఒక టూ ఇంచెస్ అన్న త్రీ ఇంచెస్ అన్న <coughs> వెడల్పుతో ఉండే క్లాత్, పొడవాటి క్లాత్ తీసుకోవాలి. ఒక సైడ్ కుట్టి పెట్టుకోవాలి, వన్ సైడ్, ఒక సైడ్ మామూలుగా నార్మల్గా ఉంచాలి. సో ఇంకా అవుట్లైన్ మొత్తం ఇట్లా మనకి బాక్స్ షేప్ తీసుకున్నాం కాబట్టి దాని చుట్టూ ఇట్లా కుట్టుకుంటూ రావడమే అంతే, చాలా ఈజీ ఇది. సో నేను ఇంకా ఇది మ్యాట్లా యూజ్ యూజ్ చేయడానికి అనేసి ఇట్లా కుడుతున్నాను. డైరెక్ట్ యూజ్ చేస్తే బాగోదు కదా. సో ఇట్లా ఇట్లా నేను చాలానే చేసుకున్నాను. ఇంకా బయట కొనడము ఎందుకు, మనకు వచ్చిన పనే కదా. సో ఇంకెట్లా నా దగ్గర ఎక్కువ తక్కువ వేస్ట్ క్లాత్లు ఉండడము, ఎందుకంటే నైటీస్ కానివ్వండి, నైటీస్తో కూడా చేసుకుంటారు. ఒకవేళ పాత ఏమన్నా నైటీ కానీ లేకపోతే ఇట్లా స్కర్ట్స్ కానీ డ్రెస్సెస్తో కూడా చేసుకోవచ్చు. మనకైతే ఏదైతే అంటే పాడైపోయినవి ఉంటాయి కదా, సో వాటితో ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇట్లా స్టిచ్ చేసుకుంటున్నాను. నేనైతే దాదాపుగా మ్యాట్స్ అయితే బయట అసలే తీసుకోను. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా చుట్టూ మొత్తం కుట్టుకొని రావడమే. కొంచెము మనకి ఇది ప్రాసెస్ ఎట్లా అంటే ఈజీగానే, కానీ ఇట్లా ఫోల్డింగ్స్ దగ్గర కొంచెం టైం తీసుకుంటుంది. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతే, పెద్ద టైం ఎంత కూడా పట్టదు మనకి. సో ఇదనమాట. సో అయితే ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూడా ఇంటి వెనకాల మొత్తం క్లీన్ చేసేసి అదంతా అయిపోయిన తర్వాతనే ఈ పని స్టార్ట్ చేశాను. అయితే నాకు ఎట్లా అంటే ఇంకా ఖాళీగా ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇప్పుడు పిల్లల హాలిడేస్ కాబట్టి పని ఎక్కువ, అంటే ఎట్లాగో పిల్ల అదే పని ఉంటుంది కానీ కొంచెము మా టైమింగ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది కదా అనేసి అట్లా బ్యాక్ సైడ్ క్లీన్ చేయడము ఇట్లాంటి చిన్న చిన్న పనులు ఉంటే ఈ సమ్మర్లోనే నేను క్లియర్ చేసుకుంటాను. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిందంటే వీలు అవ్వదు కదా, సో అట్లా అన్నట్టు. అయితే అయితే బ్యాక్ సైడ్ ఏమన్నా చెట్లు పెడదామని చూస్తున్నాను కానీ అదే అయితే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను అట్లనే చేసిన, మొత్తం క్లీన్ చేసి పైన మట్టి అంతా తవ్వి మళ్ళీ వేరే మట్టి వేసి చేసినా కానీ అస్సలే నాకు ఇంక అప్పుడే ఇంట్రెస్ట్ పోయింది. ఏదైనా పని మనం చేసింది అది సక్సెస్ అయితేనే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. బట్ అది సక్సెస్ అవ్వాలంటే మనము చేస్తూనే పోవాలి. కానీ నాకైతే అట్లా ఉండదు, సక్సెస్ కావ తొందరగా సక్సెస్ రావాలి అని కోరుకుంటా నేను. బట్ చూద్దాం ఇంకా ఈసారి ఏమవుతుందో. అయితే అది వెనకాల మాకు ఎట్లా అంటే చెట్లు అంత ఈజీగా మొలవవు. ఎందుకంటే మాకు అప్పుడు ఇంట్లో పని జరిగినప్పుడు ఇంట్లో కంకర కానివ్వండి, ఇట్లా ఇసుక, గచ్చు తవ్వింది అదంతా కూడా ఏంటంటే ఇంటి వెనకాల వేసేసరికి మొత్తం మట్టి అంతా కూడా అందులో మిక్స్ అయిపోయి గట్టిగా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు తవ్వినా కూడా బండలు అట్లాంటివి వెళ్తాయి కానీ చెట్లు పట్టడానికి అయితే పాసిబుల్ ఉండదు. అంటే పెద్ద పెద్ద చెట్లు, ఇప్పుడు జామ చెట్లు, సీతాఫలాలు, పుప్పొడి చెట్లు లాంటివి అయితేనే మంచిగా అవి పెద్ద చెట్లు కాబట్టి అవి ఏరుకుంటాయి. కానీ ఇట్లా చిన్న చిన్నవి మనము బెండకాయలు కానీ వంకాయ నార కానీ ఇట్లా వేస్తాం కదా, ఇవి చాలా కష్టము. కొన్ని ప్యాకెట్స్ ఒక నేనైతే ఒక చాలా ప్యాకెట్స్ తీసుకొచ్చి అవన్నీ మంచి ఇట్లా చల్లి వాటిని చేసినా కూడా నో యూజ్. అందుకని ఈసారి చూద్దాం ఒకసారి అట్లా అయిందని ఇంకెప్పటికి అట్లా అవుతూనే ఉండదు కదా. ఇంకా అందుకే ఎంత శ్రమపడైనా కూడా నిజంగా బయటికి వెళ్ళే వాళ్ళు పనులకి వెళ్తారు కదా, కలుపు తీయడం కానీ. మా విలేజ్లో అయితే అంతే, చాలామంది ఎవ్వరు ఖాళీగా ఉండరు. మా అత్తమ్మ కూడా వెళ్తుంది పనికి, తనకి ఇంట్లో ఉంటే అసలే అవ్వదు. నువ్వు ఒక్కరోజుకే ఇంత అయిపోయినామ్మా, మేము రోజు పోతాం అంటే అది అలవాటు ఉన్న వాళ్ళు చేస్తారు పని, మనకు అలవాటు లేదు కదా అసలు. నాకు అది ఇట్లాంటి పనులు చేయాలంటే ఇంట్రెస్ట్, కానీ అంత ఈజీగా నేను వట్టినే సిక్ అయిపోతా ఇలాంటి పనులు చేయడం వల్ల. ఒక్క వన్ డే మొత్తం ఇంకా బాడీ పెయిన్సే నాకు అంత. ఎందుకంటే ఆ పారతోటి తవ్వడము అంత ఈజీగా కాదు. మనం అది ఇంకా బండలన్నీ తీసుకొచ్చి ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టడము, సో అట్లా అన్నట్టు. అందుకని నేను నాకంత కూర్చునే పనులు కానివ్వండి, కొంచెం ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, ఆ పనులు బట్టలు మడత పెట్టడం ఇట్లాంటి పనులు ఎంతైనా చేస్తే కానీ కొంచెం నా బాడీ సహకరించదు. అందుకనే ఇంకా అందుకే చిన్న చిన్నగా నాకు వీలైనంత వరకే నేను క్లీన్ చేసుకున్నాను అంతే. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. సో ఇంకా మధ్య లైన్స్ ఇట్లా చుట్టూ కుట్టుకోవచ్చు, కానీ అట్లా కుడితే ఏంటంటే అది గట్టిగా ఉంటుంది అనమాట మ్యాట్ అనేది. సో ఇంకా నేను మామూలుగా ఇట్లా ప్లెయిన్ చుట్టూ మాత్రమే కుట్టుకొని ఇట్లా అవుట్లైనా ఇంకా దీన్ని మ్యాట్లా యూజ్ చేస్తున్నాను. సో ఇంకా the next day మేము మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అసలు నేను ఈ ఇయర్ వెళ్ళొద్దని అనుకున్నాను, ఎందుకంటే ఎండలకి భయపడి అసలు వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా రాలేదు నాకు. ఎండ చూస్తే అసలు ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెట్టడానికి కూడా లేదు.
ఏంటి వేసుకుంటాను.
కానీ అందుకనే ఇక మా బాబు బెంగటిల్లినట్టు అయిందనమాట ఇంకా అక్క లేకపోయేసరికి.
ఆ, అమ్మమ్మ ఉన్నది కదా, అది బాధ.
సో ఇంకెందుకు తా వాడిని చిన్న ఉంచడం అనేసి ఇంకా మేము మా తా మా తోటి కోడలు వాళ్ళది కూడా అక్కడే కాబట్టి అందరం కలిసి వెళ్ళినాము.
ఉమ్, లే. ఇట్లా
మంచి ఎండలో స్టార్ట్ అయినాము. బట్ ఏంటంటే బస్సు డైరెక్ట్ కదా, ఇక్కడ ఎక్కితే అక్కడ దింటము దిగొచ్చు అన్నట్టుగా మేము ఎంత ఎండ ఒక హాఫ్ అన్ అవర్ మనం బస్సు ఎక్కదాకానే ఇబ్బంది కానీ అందుకనే ఇక వెళ్తున్నాం.
ఇజుడు బిట్టు.
చూడండి ఎంత అసలు బయట అయితే ఒక్క పురుగు కూడా లేరు, కానీ మంచిగానే ప్రికాషన్స్ అయితే తీసుకున్నాంలేండి. వాటర్ బాటిల్ పెట్టుకోవడం ఇట్లా. వెళ్ళేసరికి ఇంకా ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, బస్సు కదా సో లేట్ అవుతుంది. ఇంకా బస్సులో విండో సీట్ అంటే మా బాబుకి కానీ మా పాపకి కానీ బాగా ఇష్టము. వాడికి అనుకున్నట్టుగా దొరికింది విండో సీటు. అండ్ మా జర్నీ అయితే ఇట్లా అవుతుంది. ఇంకా స్నాక్స్ కూడా ఒకటి మంచి స్నాక్స్, మ్యాంగోస్, వాటర్ బాటిల్ అయితే ఒక టూ లీటర్స్ బాటిల్ తీసుకెళ్ళినా. మధ్యలో అడుగుతాడు అనేసి అందులో గ్లాస్ కూడా వేసిన, ఎందుకంటే బాటిల్తో తాగరాదు కదా. సో పిల్లలు ఉన్నప్పుడు ఇట్లాంటివి క్యారీ చేయాలి ఖచ్చితంగా. ఇంకా బయట ఫుడ్ అసలే ప్రిఫర్ చేయొద్దు సమ్మర్లో అయితే. సో ఇది ఈరోజు vlog. మీకు vlog ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో మొత్తం స్కిప్ అవ్వకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.
మళ్ళీ ఎక్కడ పెట్టు.